ఏర్పడిన తర్వాత ఏదైతే గత ఎన్నికలకు ముందు ప్రజలకు మేము వాగ్దానాలు ఇచ్చామో అవన్నీ కూడా ఇప్పుడు ఒకటొకటిగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, అలాగే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, మోడీ గారి ఆశీస్సులతో మరి అన్ని కార్యక్రమాలు కూడా ఒకటొకటిగా నెరవేర్చుకుంటూ వస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈ నెల జూన్ 1వ తారీఖున గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రేషన్ షాపులకే వచ్చి ఎవరైతే బెనిఫిషియర్స్ ఉంటారో దాదాపు 10-15 రోజులు వాళ్ళకు వీలున్నప్పుడే వచ్చి రేషన్ తీసుకువెళ్ళేవారు. అటువంటిది పోయిన ప్రభుత్వంలో అంటే దోపిడీలో ఇది ఒక భాగం, దాదాపు 800 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని వెహికల్స్ అని పెట్టి అది ఎప్పుడు వస్తుందో తెలీదు, మీ ఇళ్ళ దగ్గరికే వచ్చి సరుకులు ఇస్తామని చెప్పి పెద్ద మనుషులు ఏ టైం వస్తుందో తెలీదు, ఎండనక వాననక వాడు వచ్చేంత వరకు రోడ్ల మీద నిలబడాల ప్రజలు, వచ్చిన తర్వాత కూడా గంటల కొద్ది నిలబడాల. ఆ పరిస్థితి నుంచి పోయినసారి ఇవన్నీ మేము తీసేస్తాం, మళ్ళీ ప్రజలకు పాత పద్ధతే పెట్టి వాళ్ళకు అనుకూలంగా ఉన్నప్పుడు రేషన్ షాప్కి వెళ్ళి వాళ్లకు వచ్చే ఆ సరుకులు ఏదైతే ఉంటాయో బియ్యం కానివ్వండి, చక్కెర కానివ్వండి, బ్యాళ్ళు కానీ అవన్నీ కూడా తీసుకువెళ్ళే విధానంగా ఈరోజు మళ్ళీ ఆ కార్యక్రమాన్ని ఇప్పుడు పునః ప్రారంభించినాము. ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఏదైతే ఇచ్చిన వాగ్దానంలో ఇది కూడా ఒకటి, ఇది కూడా నెరవేర్చాము. రాబోయే కాలంలో ఇప్పటికే పెన్షన్ 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు పెన్షన్ చేశాము. ప్రతి నెల 1వ తారీఖున్నే ఉదయం 6 గంటలకే ఇంటింటికి వెళ్ళి అధికారులు ఇంటింటికి వెళ్ళి ఒకటే రోజులో అందరికి కూడా పెన్షన్లు ఇచ్చే విధానంలో 100కి 100% ఇచ్చే విధానం తీసుకొచ్చాం. అదే కాకుండా గతంలో ఆ పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కూడా ఒక నెల ఎవరన్నా తీసుకో.